ఇక ఇక్కడ ఇంకొక వార్త ఉంది. మంత్రి పదవికి పైరవీలు, క్యాబినెట్లో చోటు కోసం మొదలైన లాబియింగు, విస్తరణ ప్రచారంతో ఆశావాహుల అలర్ట్, అనుకూల నేతలను కలిసేందుకు ఢిల్లీకి వెళ్లే ప్లాన్, ఇప్పటికే డిప్యూటీ సీఎంతో పలువురు భేటీ, మాకు చోటు దక్కుతుందా అంటూ ఆరా, పాక్షిక విస్తరణకి అధిష్టానం మొగ్గు, ఇద్దరు లేదా ముగ్గురికి అవకాశం, మిగిలిన ఖాళీలు పెండింగ్లోనే అంటూ. ఇది మనకి నిజంగా జనరల్గా ఇంట్రెస్ట్ ఉంటుంది, క్యూరియాసిటీ ఉంటుంది ఇట్లాంటి విషయం పైన. అంటే ఎవరు మంత్రులు అవుతారో, ఎవరు మమ్మల్ని పరిపాలిస్తారో అనే విషయం కొంత ఆసక్తిగానే చూస్తారు ప్రజలు కూడా. కానీ ఇక్కడ ఇప్పుడు Congress ప్రభుత్వంలో మాత్రం ఎవడొచ్చినా ఏం చేయలేడనేది క్లారిటీకి వచ్చినాక ఏ రాయి అయితే ముందు నెత్తి వల కొట్టుకొని అన్నట్టు అయిపోయింది. ఇప్పుడు వచ్చేటోడు ఉన్నోడు చక్కగా చేస్తలేడు కాబట్టి వచ్చేటోడు ఎవడైనా ఒకటే, పనులు కొట్టుకొని ఏ రాయి అయితే ఏమున్నది, ఎవడొచ్చినా గదే చేస్తాడు అనే కాడికి వచ్చారు. కాబట్టి ఈ వార్తకు అంత ప్రాముఖ్యత లేదు, పట్టించుకోవట్లేదు. ఇది ఊరిచ్చి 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 వాళ్ళని ఊరిస్తుర్రు, ప్రజలకేదో ఆశ చూపి, మనకేం ఆశ గిల్లా, పదవులు ఎవరికి వచ్చే, పైసలు ఎవరికి వచ్చే, ఎవడు బాగుపడే, మనకేమొచ్చే ఇంట్లో పోనీ ఉద్ధరిస్తారు, ఆ శాఖ తీసుకుని ఆయన గొప్పగా సంస్కరిస్తాడంటే అట్లేం లేదు. ముఖ్యమంత్రి ఏం చెప్తా చేయాలి, లేదా అధిష్టానం ఏం చెప్తా చేయాలి. కాబట్టి ఒక్కొక్క శాఖల వాళ్ళ వాళ్ళ శాఖలలో బిల్లులను పాస్ అవ్వడమే వాళ్ళకి తెలియకుండా జరుగుతుందని చెప్పినాక ఇంకా అసలు ఏ శాఖ కన్నా ప్రాముఖ్యత ఉన్నదా అని చెప్పి ఫస్ట్ డౌట్ వస్తుంది. కాబట్టి చాలామంది ప్రజలు దీన్ని పట్టించుకోవడమే మానేసారు. ఎవడో వస్తాడు తీ, ఎవడైతే ఏమున్నది తీ అన్నట్టుగా లైట్గా తీసుకుంటున్నారు. ఎవడొచ్చినా మనకు మారేదేం లేదు, పోయేదేం లేదు, అసలు చక్కగా లేని దానికి వీళ్ళు ఎవరు మారినా మనకేం మారదు అని చెప్పి డిసైడ్ అయిపోయారు పబ్లిక్. అందుకే ఈ వార్తకు పెద్ద ప్రాముఖ్యత లేదు. ఎవరన్నా తీసుకొని ఎవరన్నా చేసుకొని ఎవరు వచ్చినా వాళ్ళకు పదవే తప్ప ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు. ఇది క్లారిటీ. వాళ్లకు పదవి తప్ప ప్రజలకు ఏం ఒరగదు.